మంచిర్యాల జిల్లా కన్నెపల్లి మండలంలోని సాలేగాం గ్రామంలో గోలేటి శంకర్ కుటుంబ సభ్యులను పిస్తోల్తో బెదిరించి పారిపోయిన నిందితులను శుక్రవారం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. బెల్లంపల్లి రూరల్ సిఐ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి ఏసీపీ రవికుమార్ తెలిపిన వివరాల ప్రకారం సాలిగామ గ్రామానికి చెందిన గోలేటి శంకర్ కుమార్తె బేబీకి మాల గురజాల గ్రామానికి చెందిన గోమాస నరేందర్తో 2016లో వివాహం జరిపించగా, పెళ్లి అయినప్పటి నుండి నరేందర్ తన భార్య అత్తమామలను అదనపు కట్నం కోసం వేధించేవాడని తెలిపారు. గతంలో ఇదే విషయంలో నరేందర్ ను శాలిగామ గ్రామస్తులు కొట్టగా అటు విషయాన్ని మనసులో పెట్టుకున్న నరేందర్ వారిని ఎలాగైనా చంపాలనే ఉద్దేశంతో తనతో పనిచేస్తున్న బీహార్కు చెందిన రవీందర్ పెళ్లికి వెళ్లి అక్కడ పిస్టోల్ కొనుగోలు చేయడం జరిగిందన్నారు. అందులో భాగంగానే ఈ నెల 27వ తేదీన రాత్రి 10 గంటల సమయంలో నరేందర్ పిస్టోల్తో తన అత్త మామ ఇంటికి వెళ్లి వారిని ఆస్తి కోసం బెదిరించి ఇంటి ముందు పిస్టోల్తో 2 రౌండ్లు కాల్పులు జరిపి తన స్నేహితుడు మహేష్తో పారిపోయినట్లు పేర్కొన్నారు. నిందితుడు నరేందర్ ను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. మరో నిందితుడు కోడి మహేష్ పరారీలో ఉన్నట్లు త్వరలోనే పట్టుకుంటామని తెలిపారు. నిందితుడు నరేందర్ నుండి 9mm pistol, 6 బుల్లెట్లు, ఒక బైకు, ఒక సెల్ ఫోన్ స్వాధీనం చేసుకున్నారు.
అయితే మొన్న 27th రోజు రాత్రిపూట కన్నెపల్లి మండలం సాలిగాం గ్రామంలో ఈ ఫైరింగ్ అనే అది దాంట్లో మన నేరస్తుడు గోమాస నరేందర్, అతనిది మాలగురిజాల గ్రామము, బెల్లంపల్లి మండలం మాలగురిజాల గ్రామము. 8 సంవత్సరాల క్రితము అతనికి కన్నెపల్లి మండలము సాలిగాం గ్రామానికి చెందినటువంటి గోలేటి శంకర్ యొక్క కూతురునిచ్చి పెళ్లి చేస్తారు 8 సంవత్సరాల క్రితము. ఆమె పేరు బేబీ. సో ఆమె వృత్తిరీత్యా నర్సు. పెళ్ళైన వెంటనే వాళ్ళు కరీంనగర్ వెళ్తారు, ఇద్దరు భార్యాభర్తలు. కరీంనగర్ వెళ్ళి ఆమె స్టాఫ్ నర్సుగా పనిచేస్తుంది. నరేందరు ఈ విస్తరాకులు తయారు చేసేటువంటి ఒక ఇండస్ట్రీలో అతను వర్క్ చేస్తాడు. ఈ క్రమంలో పెళ్ళైనప్పుడు అతనికి అత్తవారు కట్నంగా డబ్బులు అడిగితే అప్పుడు మాకు కొడుకులు లేరు, ఇద్దరు కూతుర్లే కాబట్టి మాకు ఉన్నటువంటి 8 ఎకరాల భూమిలో ఆస్తి సిరసగం పంచిస్తాము అని చెప్తారు. కానీ ఆ తర్వాత ఇతను అడగడము చాలాసార్లు, తర్వాత భార్యను కొట్టడము ఇవి జరిగినా కానీ వాళ్ళు అన్న ప్రకారంగా భూమి ఇంతవరకు అతనికి ఇవ్వలేదు. సో అందువల్ల గత సంవత్సరం ఒకరోజు రాత్రిపూట ఈ నరేందరు వాళ్ళను ఏదైనా అగాత్యం చేయాలనే ఉద్దేశంతో ఒక రాత్రిపూట ఒక గొడ్డలు తీసుకొని పోవడం జరుగుతుంది. సో వాళ్ళ అత్తవారు అయినటువంటి ఆ గోలేటి శంకర్ వాళ్ళ కుటుంబ సభ్యులు మరియు కొంతమంది గ్రామస్తులు అతన్ని అక్కడ ఆపేసి కొద్దిగా కొడతారు. కొట్టడం వల్ల అది బాగా మనసులో పెట్టుకుంటాడు అతనికి, అదొకటి. తర్వాత ఈ 8 సంవత్సరాల నుంచి వాళ్ళు ఆస్తి ఇస్తామన్నారు, ఇస్తలేరని చెప్పేసి బాగా మనసులో పెట్టుకొని, తర్వాత ఇంకొకటి ఏమైందంటే ఈ గోలేటి శంకర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ చిన్న కూతురు, చిన్న అల్లుడిని అతని బొత్తపల్లికి ఇస్తారు, వాళ్ళ చిన్న కూతుర్ని, అదే మండలానికి సంబంధించి. సో అతన్ని దత్తత తీసుకుంటారు. దత్తత తీసుకుంటే ఆ చిన్న అల్లుడికి 2 పాలు, పెద్ద అల్లుడికి 1 పాలు ఇస్తాము మాకు ఉన్నటువంటి ఆస్తిలో అనేసరికి ఇతను ఇంకా ఈ నేరస్తుడైనటువంటి గోమాస నరేందర్ ఆస్తి అంతా చిన్నోనికి పోతుంది, నాకు కూడా ఇంతవరకు ఏమి చేయలేదని చెప్పి వీళ్ళ మీద పగ పెంచుకుంటాడు. సో ఒక సుమారు ఒక 6 మంత్స్ క్రితం ఇతను పనిచేసే ఫ్యాక్టరీలో ఈ బీహార్కు సంబంధించినటువంటి ఒక రవీందర్ అని అతను పెళ్లి కొరకు ఇతను బీహార్ వెళ్తాడు. బీహార్ వెళ్ళినప్పుడు గతంలోనే అంతకుముందు ఇట్లా అక్కడ వెపన్స్, షార్ట్ వెపన్స్ దొరుకుతాయి అనేటువంటి ఇతను తెలుసుకుంటాడు. ఆ సమస్తిపూర్ జిల్లాలో అక్కడ పెళ్ళి అయినాక అక్కడ 2-3 రోజులు ఉండి అక్కడ ఒక వ్యక్తి, అంటే రవీంద్ర అని కాదు, ఒక ఇట్లా ఇట్లా కావాలి అంటే అక్కడ ఇతనికి హెల్ప్ చేస్తారు. అతను ఒక 80,000 రూపీస్ పెట్టి ఆ షార్ట్ వెపను మరియు ఒక 8 రౌండ్స్ పర్చేజ్ చేస్తాడు. తీసుకొచ్చి పెట్టుకుంటాడు, ఎవరికి తెలియకుండా దాచుకుంటాడు. ఇది జరుగుతుంది. తర్వాత ఒక 25th రోజు, ఒక రోజు ముందు కూడా భార్యను అక్కడ కరీంనగర్లో కొడతాడు. మీ తల్లిగారింటి నుంచి పోయి ఆస్తి అమ్మి నాకు ఆస్తి అన్న నాకు నా పంట రాయించాలి, లేదంటే 10 లక్షలు ఆస్తి అమ్మి డబ్బులు ఇవ్వాలి అని చెప్పి నువ్వు పోయి ఇమ్మంటే ఆమె నా వల్ల కాదు, నేను అలా చేయలేను అంటే ఆమెను కొడతాడు. అది 25th రోజు జరుగుతుంది. 26th రోజు అతను ఇక స్వయంగా ఇక తాడోపేడో తెలుసుకుందామని చెప్పేసి ఆ వెపన్ తీసుకొని తన మోటార్ బైక్ తీసుకొని వాళ్ళ నేటివ్ విలేజ్ అయినటువంటి మాలగురిజాలకు వస్తాడు. ఆ రోజు నైట్ అక్కడ ఉంటాడు. నెక్స్ట్ డే మళ్ళీ నైట్ 10:30కి, 27th night 10:30కి సమీపంలో ఉన్నటువంటి రంగపేట గ్రామానికి చెందిన ఒక అశోక్ అనే మహేష్ అనే తన స్నేహితుని తీసుకొని సాలిగాంకి వెళ్తాడు. వెళ్ళి ఈ అత్తమామను చంపాలనే ఉద్దేశంతోనే అక్కడికి వెళ్తాడు. వెళ్ళేటప్పుడు ఒక క్వార్టర్ బాటిల్ మందు తీసుకెళ్తాడు.
పోయి అక్కడ ఒక ఇంటి ముందు ఒక బల్ల ఉంటుంది, షెడ్డు లాగా ఉంటుంది, రేకుల షెడ్డు. దాని కింద కూర్చొని ఆ మందు తాక్కుంటూ ఆ మామను పిలుస్తాడు. ఇతని గురించి తెలుసు కాబట్టి ఇంట్లోకి వెళ్ళి ఆయన వెళ్ళడు. మహేష్ని ఇంట్లోకి పంపించి మామని తీసుకురమ్మంటాడు. అయినా కూడా అతను రాడు. ఒక మందు గ్లాసులో పోసి ఇది మామకు ఒక పెగ్గు తాగిందో ఇదే లాస్ట్ పెగ్ అని దాన్ని కొంచెం కింద పోసినట్టు చేస్తాడు. సో ఈ మాటలు వింటాడు. తర్వాత ఈ గన్ను కూడా తీస్తాడు బయటకు. నన్ను ఏదైనా చేస్తాడు బయటకు వెళ్తే అని చెప్పేసి గోలేటి శంకర్ తన భార్యను తీసుకొని ఆ ఇంట్లో లోపల నుంచి గొల్లెం పెట్టేసి బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళిపోతాడు బయటకు. ఆ చీకటి ఉంటుంది, పాల సముద్రం చెట్లలో షెల్టర్ తీసుకుంటాడు. ఇతను ఇద్దరు ఫ్రెండ్స్ తాగుతూ ఉంటారు. ఆ టైంలో ఈ గోలేటి శంకర్ అంటే నరేందర్ మామ వాళ్ళ చెల్లెళ్ళు ఉంటారు ఇంట్లో. వాళ్ళు మా తమ్ముడిని ఏమనొద్దు అని ఒక గంట సేపు వరకు వాళ్ళు బ్రతిమలాడుతూ ఉంటారు. సో 1 అవర్ అయినా ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోయేసరికి అప్పుడు పోయి తలుపులను తన్నడము, ఆ ఇంటికి లెఫ్ట్ రైట్ అంతా చెక్ చేసుకుంటాడు అన్నీ. ఇంటి వెనుక కూడా గడ్డివాములు ఉంటాయి, అక్కడ కూడా సెర్చ్ చేస్తే లేరు. అప్పుడు అయితే వీడు వెళ్ళిపోయిండు అని చెప్పేసి అప్పటికి 1:30 అవుతుంది నైట్. సో ఆ ఫ్రస్ట్రేషన్లో షార్ట్ వెపన్తో 2 రౌండ్లు ఫైర్ చేస్తారు కింద. చేసేసి తన ఫ్రెండ్ని తీసుకొని బైక్ ఎక్కి వెళ్ళిపోతాడు. ఇది ఆ రోజు జరిగిన ఇన్సిడెంట్. మహేష్ అండ్ నరేందర్, ఇంకా మహేష్ను ఇంకా పరారీలో ఉన్నాడు.